ముందుగా ధన్యవాదాలు నాకు. తెలంగాణ ఉద్యమాన్ని ఎక్కడ ఎక్కడ కూడా ఒక్క వెనకడుగు వేయకుండా కులాన్ని మతాన్ని పక్కన పెట్టేసి, స్థాయిని కూడా పక్కన పెట్టేసి మొత్తం సబ్బండ వర్గాలకు నాయకత్వం తీసుకున్నటువంటి పెద్దలు డాక్టర్ పిడమర్తి రవి గారికి మనస్ఫూర్తిగా జైభీములు, ధన్యవాదాలు. ఫస్ట్ మీటింగ్ నేను రావాల్సి ఉండే, నాకు వైరల్ ఫీవర్ కారణంగా రాలేకపోయినా. అయితే సికింద్రాబాద్లో ఒక దళితుడు, ఒక మాలా యువకుడిని, ఒక మార్వాడి గూండాలు అంటాను నేను, వాళ్ళు గుండాలాగానే ఉన్నారు. ఎందుకంటే ఒక అరవై ఐదు సంవత్సరాల ముసలోడు మాట్లాడవలసినటువంటి మాటలు కాకుండా ఒక పదహారేళ్ళ యువకునిగా యువకునిగా బూతులు మాట్లాడుతూ ఉన్నాడు వాడు. వాడు మాట్లాడినప్పుడు నేను గారు ఎట్లంటే నేను నేను కూడా వాడే అంట. కాబట్టి మార్వాడి దొంగల్లారా కాపాడుతారని చెప్తాను ఇప్పుడు. అప్పుడు చెప్పిన ఇప్పుడు చెప్తున్నా. సో మేము అప్పుడు మాల మహానాడుగా మా హైదరాబాద్ అధ్యక్షుడు ఇక్కడ లేడు ప్రజెంట్గా, ఆయన పేరు గిరిజాశంకర్ గారు, ఆయన వెళ్ళడం జరిగింది. ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది, వాళ్ళ తరపున నిలబడడం జరిగింది. ఆ తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ రోజు చెప్పాను, మార్వాడి హటావో తెలంగాణ బచావో, మార్వాడి హటావో తెలంగాణ బచావో. ఎందుకంటున్నా మీ మాట అంటే, వాడు అన్న ఇంతకు చెప్పినట్టుగా పెంట్లవెల్లి మా దగ్గర ఊరు అన్న, చిన్న ఊరు కాదు, చాలా పెద్ద ఊరు అది. మండలము పాత మండలం అది. ఉమ్మడి జిల్లాలోనే బంగారానికి మంచి పేరున్నటువంటి గ్రామం అది పెంట్లవెల్లి అంటే. తర్వాత నారాయణపేట, నారాయణపేట గద్వాల, గద్వాలనేమో చీరలకు ఫేమస్ అయితే నారాయణపేట పెంట్లవెల్లి బంగారానికి ఫేమస్. ఎడ్లు మంచి మంచి ఎడ్లు కొనడానికి జట్పాలు ఫేమస్ ఉమ్మడి జిల్లాలో, ఉమ్మడి పాలమూరు జిల్లాలో. అక్కడ కూడా ఈ ఈ ఈ భోజన కొడుకులు పోయి అక్కడ కూడా నాశనం చేస్తూ ఉన్నారు. అయితే దీని వెనుక సామ్రాజ్యవాదం ఉన్నదని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. అందుకే ఒక పాటలో, సినిమా పాటలో గద్దరన్న పాట రాస్తూ, మార్వాడి సేటు గాని బీరువాకు ఇన్సూరెన్సు, మార్వాడి సేటు గాని బీరువాకు ఇన్సూరెన్సు, అల్సేషన్ కుక్క కన్నా అధ్వానం నా బతుకు, రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు అని చెప్పినట్టుగా, అంటే వాని బీరువాకి ఎందుకు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, వాని షాపులకు ఎందుకు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు ఎందుకు ఇన్సూరెన్స్ ఇవ్వట్లేదు అనే దాని మీద కూడా మనం డిస్కస్ చేసిన అవసరం ఉంది. ఎందుకంటే మనం అప్పు తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం షాపు, అది కాలిపోతుంది, ఒక్క రూపాయి మనకు రాదు. కానీ వాడి షాప్ పెట్టక ముందే మనకి బ్యాంకు వాళ్ళు అప్పులు ఇస్తారు. బ్యాంకు వాళ్ళు మార్వాడీలకు ఎందుకు అప్పులు ఇస్తున్నారంటే, మహారాష్ట్రలో ఉన్నటువంటి మొత్తం దేశంలో ఉన్న బ్యాంకులు అన్ని కూడా వాళ్ళవే, ప్రైవేట్ బ్యాంకులు మొత్తం వాళ్ళవే.
మహారాష్ట్ర నాకు నేను చెప్తున్నాను, బాంబేలో మొత్తం మొత్తం బ్యాంకులు అక్కడనే పుట్టినాయి. అక్కడ పుట్టినటువంటి బ్యాంకులన్నీ వీళ్ళ చేతిలో ఉన్నాయి. మొత్తం లింక్ అక్కడ వచ్చేస్తాయి అనమాట. క్యా బాయ్ క్యా బాయ్ క్యా బాయ్ అంతా బాయ్ షాప్లో ఉంటారు వాళ్ళు, మొత్తం సిండికేట్ అవుతారు. దొంగల ముఠ ఇదంతా. కనిపించని విషయం తాగిన వాళ్ళు వాళ్ళ దగ్గర. వాళ్ళు మనుషులు ప్రేమించరు, డబ్బు మాత్రం ప్రేమిస్తారు వాళ్ళు. డబ్బే కావాలి వాళ్ళకు. మనం మనుషులు ప్రేమిస్తాం, మనుషులు మాత్రం ప్రేమిస్తాం, డబ్బులు ప్రేమిస్తాం. డబ్బు సెకండ్ మనకు తెలంగాణ వాళ్ళకు. ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా మనము అందరినీ ఆదరిస్తాం, కానీ చివరికి వాడు మన ఇంటికి వచ్చేసి మనల్ని మన తెలుగునే మనం చంపేస్తా ఉన్నాడు. రీసెంట్గా ఒకటి యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్లో వైరల్ అయింది బాగా సోషల్ మీడియాలో. ఎక్కడ నార్త్ ఇండియాలో ఒక ఏదో ఒక చిన్న ప్లాట్ కడుతున్నారు, కల్వర్టు కడుతున్నారు. ఆ కల్వర్టులో ఐరన్ లాగానే సేమ్ ఐరన్ లాగానే ఉంటుంది అది, పైన కోటింగ్ మాత్రం ఐరన్ కోటింగ్ ఉంటుంది, విరిస్తే అది ప్లాస్టిక్ అవుతుంది. సో ఇంత దొంగ నా కొడుకులు మార్వాడినది ఎట్లా వాళ్ళు మరి వీళ్ళను? సరే నేను తెలంగాణ పుట్టినా మంచిదే, ఈ తెలంగాణ జాగిర్ నాదే అంటాడు. అసలు ఎవడురా నువ్వు? ఎవడు అసలు నువ్వు? నీ జాగిర్ ఎక్కడిది, నీ జాతి ఎక్కడిది, నీ మొత్తం నువ్వు ఎక్కడో బతకనికి వచ్చినావు వీడికి. ఇక్కడ ఇక్కడ పుట్టేటువంటి మేము ద్రవిడులం కదా, మేము కదా ఆదివాసులం కదా, ఈ దేశ మూలవసరం మేము కదా భోషుడికే. నువ్వేవాడు? నీ జాగిర్ ఎక్కడిది? ఇక్కడ నీ జాగిర్ అంటే ఎట్లయితే నీ జాగిర్ నీకు ఇది? తెలంగాణ ఉద్యమంలో పనిచేసినావా? రైతాంగ యుద్ధంలో పనిచేసి పనిచేసినావా? స్వతంత్ర పోరాటంలో పనిచేసినావా? ప్రజల కోసం అనేక యుద్ధాలు జరిగినాయి. ఏ ఒక్క యుద్ధంలో మాట్లాడే చచ్చిపోయిందా? మరి ఎట్లయితే జాగిర్ నీది ఎట్లయితుంది? కనుక ఇదంతా ఏంటిదంటే వాళ్ళు మొత్తం బ్లాక్ మనీ, బ్లాక్ బంగారు, బ్లాక్ వెండి, బ్లాక్ ఐరన్, మొత్తం అంత మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మొత్తం దొంగ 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 వ్యాపారం ఉంటుంది. చిన్న ఉదాహరణ చెప్తాను, చాలాసేపు మాట్లాడాను, చాలా పెద్దలు ఉన్నారు. మా విసికే పార్టీ అధ్యక్షుడు మా అన్న ఉన్నాడు, శ్రీనివాస్ అన్న, తమ్ముడు శ్యామ్ ఉన్నాడు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఒక ఓరియంట్ లైట్ అని ఉంటుంది ఒకటి, ఎల్ఈడి లైటు. దాని ఎంఆర్పి రేట్ ఏమంటుంది అంటే అది ప్రోడక్ట్ బిర్లా వాళ్ళ, దాన్ని బిర్లా వాళ్ళ లైట్ అది. దాని మీద ఏమైనా ఎంఆర్పి రేటు ఐదు వందల యాభై ఉంటుంది. వీడు ఎంతకి ఇస్తాడు తెలుసా? నూట యాభైకి ఇస్తాడు వీడు, నూట యాభైకి ఇస్తాడు. వాని దగ్గర పోతే ప్లంబర్ వాడే, ఎలక్ట్రీషియన్ వాడే, ఏంది ఇవి లైటింగ్స్ సిస్టమ్ ఫిట్ చేసేది వాడే ఉంటాడు. ఇప్పుడు ఎప్పుడు ఎట్లా ఎంతవరకు దిగజారిన పోయిన అంటాడు. దీప్ ఎక్స్ దీప్ ఎక్స్పర్ట్ కూడా వాడేస్తాడు. దీప్ ఎక్స్ ఎక్స్పర్ట్ కూడా వాళ్ళేదే. కానీ మమ్మల్ని మనల్ని మాత్రము మీరు తాగిపోతారు, మీరు తుర్కోళ్ళు ముడిసి బతికిండ్రు అంటే వాళ్ళ మీద కేసు పెట్టారు పోలీసులు. ఫ్రెండ్లీ పోలీసులు కాదు మరి, అందుకే పెట్టారు. ఫ్రెండ్లీ పోలీసులు ఎవరికి వీళ్ళు ఎవరు దొంగతనం చేస్తే వాడిని ఫ్రెండ్లీ పోలీసు పోలీసు మా వాని మీద కేసు పెట్టిండ్రు, తీసుకుపోయి ఇబ్బంది పెట్టిండ్రు. పృథ్వీరాజు మీద తీసుకుపోయి ఇబ్బంది పెట్టిండ్రు, అన్నను ఇబ్బంది పెట్టిండ్రు.
అంటే తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళకి ఏమో రక్షణ ఇవ్వరు మా వాళ్ళు, అక్కడెక్కడ నుంచి ఇక్కడ దొంగతనానికి వచ్చిన వాళ్ళ మీద రక్షణ ఇస్తే ఎట్లా అండి? ముందు మమ్మల్ని కాపాడుతా ఉన్నారు కదా, కదా మిమ్మల్ని గెలిపించింది, మరి ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు? ప్రభుత్వం కూడా కొంచెం ఆలోచన చేసిన అవసరం ఉంది. అదే రకంగా తెలంగాణలో ఎవరు వ్యాపారం పెట్టే, తెలంగాణ స్థానికులు వ్యాపారం పెడితే ఆ ప్రతి షాపుకు ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ సగేషన్ ఆయన కూడా పనిచేస్తున్నా. జై భీమ్, జై ఇండియా, జై ఇండియన్ కన్స్టిట్యూషన్.
తెలంగాణ జాగో సంస్థ అధ్యక్షులు జహీరాబాద్ ప్రాంత.